హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పీతల కూర. పీతల కూర అంటేనే కొంతమంది తినరు. అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా రుచిగా అలానే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో ఒక మూడు గంటలు ఆయిల్ వేయండి. అంతకు మించి ఎక్కువ పట్టదు. నూనె ఎక్కువగా కాకుండా లైట్గా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి, ఒక గంట. ఇప్పుడు ఇందులో కరివేపాకు అలానే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు అలానే టమోటా ఒక టమోటానైతే ఇలా వేసేసుకోండి కట్ చేసుకుని. వీటిని ఒకసారి గంటితో కలిపేసుకుందాం. ఈవెన్గా ఫ్రై చేసుకోండి. చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మొత్తం నూనెలో వేగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోండి. ఇవి వేగలోపు పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుకుంటున్నాను. ఫ్రెష్గా అయితే బాగుంటుంది కాబట్టి నాన్ వెజ్లోకి ఎప్పుడైనా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అలానే టొమాటో పేస్ట్, రెండు టొమాటోల్ని ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే గుజ్జు గుజ్జుగా బాగుంటుందండి. ఇలా రెండు టొమాటోల్ని టొమాటో పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాం కదా గుజ్జు గుజ్జుగా రావడానికి. అలానే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేయకండి. ఎక్కువగా కనుక వేస్తే కనుక అల్లం వాసన వస్తుంది కర్రీ. సో లైట్గా వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, మరీ ఎక్కువగా అయితే వేయదు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకుని గెంటితో కలిదిప్పేసుకుని ఒక త్రీ మినిట్స్ అలా మగ్గించండి మీడియం ఫ్లేమ్లో. చక్కగా పచ్చివాసన పోతాయి, మంచిగా మగ్గుతాయి. ఈలోపు చింతపండు రసం, చింతపండు ఎక్కువగా పట్టదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే కరెక్ట్ సరిపోతుంది. అంత మించి అయితే అస్సలు ఎక్కువ పట్టదు. ముందుగానే చింతపండు నానబెట్టేసుకుంటే దానిలో నుంచి ఇట్లా రసం ఈజీగా తీసేసుకోవచ్చు. మగ్గేలోపు చింతపండు రసం కూడా రెడీ అయిపోయింది. చక్కగా మగ్గేసినాయండి, పచ్చివాసన పూర్తిగా పోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కారం యాడ్ చేసుకోండి. టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పీతలు, వన్ కేజీ పీతలు అండి ఇవి. ఒక కేజీ పీతలు ఒక కేజీ పీతలు కూడా నీట్గా క్లీన్ చేసుకుని వెనిగర్ అలానే ఉప్పు అలానే నిమ్మకాయ రసం పిండుకుని క్లీన్ చేసుకుంటే నీట్గా పోతుంది. వెనిగర్ లేకపోతే కనుక ఉప్పు అలానే నిమ్మకాయ రసంతో క్లీన్ చేసి వాటర్తో కడిగేసేయండి. ఇలా కనుక చేస్తే నీసు స్మెల్ అనేది రాదు. ఇప్పుడు ఇందులో పసుపు పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. పీతలు వేసుకున్నాక పసుపు కూడా వేసు ఒకసారి మిక్స్ చేయండి. పసుపు కూడా వేసుకున్నాక ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకుని ఇలా గంటితో కుదరపోతే ఇట్లా రెండు చేతులతో క్లాత్ పట్టుకుని ఇలా గిన్నెని ఎగరేసుకోండి. ఎగరేసుకుని మూత పెట్టేసి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి ఇలా ఎగరేసుకోండి. పది నిమిషాల తర్వాత అయితే కరెక్ట్గా నేను తీసానండి ప్లేట్. ప్లేట్ తీసి ఎగరేసేసుకుని చింతపండు రసాన్ని ఇందులోకి యాడ్ చేసేయండి. చక్కగా మగ్గుతాయి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే బాగుంటుందండి పీత తినడానికి కూడా. అలా మగ్గించినాక చింతపండు చింతపండు రసం కూడా యాడ్ చేసేయండి. కొంచెం చింతపండు రసం యాడ్ చేసుకుని వాటర్ పోసేసుకోవాలి. పీతలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పడతాయి, లేదంటే రెండు గ్లాసులైనా పోసుకోండి. ఇలా పోసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. బాగా దగ్గరకు పడేంత వరకు ఉడకనిస్తే సరి సరిపోతుంది. మధ్యలో ఒకసారి గెంటితో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని గరం మసాలా పొడి గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేయండి. ధనియాల పొడి యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి ఇంకొంచెం కూర అయితే చిక్కబడుతుంది కాబట్టి ఒక త్రీ టూ త్రీ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. పొడి మసాలా వేసుకున్నాక, ధనియాల పొడి వేసుకున్నాక ఒకసారి కలిదిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆరే కొందికి ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ టైంలో మరీ వాటరీ వాటరీగా అయితే అస్సలు ఉంచకండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా ఉడికిపోతుంది. మనం పోసిన వాటర్లో చక్కగా ఉడికిపోతాయి. ఉడికిపోయి ఇలా కూర దగ్గర పడంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పొడి మసాలా వేసేసి లాస్ట్లో పీతల కూర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు లేటు, మీరు ఒకసారి ఈ పీతల కూరని ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.